ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా వింగ్స్ ఆఫ్ ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్థానిక ఆదిత్య డిగ్రీ కళాశాలలో మెగా రక్తదాన శిబిరంను శనివారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న నియోజకవర్గ తెలుగుదేశం ఇన్ఛార్జి వలవల బాబ్జీ రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జి ఈతకోట తాతాజీ, టీడీపీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ గొర్రెల శ్రీధర్, TBR group chairman T Bhogeswararao, director Srinivas Reddy, principal P Lakshmi Saroja, traffic SI M Somaraju, Swift and solutions CEO Kothuru Phanikumar తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వలవల మల్లికార్జునరావు మాట్లాడుతూ వింగ్స్ ఆఫ్ ఓల్డ్ స్టూడెంట్ విద్యార్థులు చేస్తున్న సేవా కార్యక్రమాలు అభినందనీయమని, రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి రక్తాన్ని సేకరించి రక్తం కావాల్సిన వారికి అందించడం బృహత్కరమైన కార్యమని అన్నారు. మిగిలిన విద్యార్థులు కూడా వీరిని ఆదర్శంగా తీసుకుని ముందుకు వెళ్లాలన్నారు. ఈ కార్యక్రమాన్ని సంస్థ సభ్యులు secretary Surya, treasurer Ganesh Pavan, executive మెంబర్లు వినయ్, స్వామి, సత్య శ్రీనివాస్, శ్రీనివాస్, వంశీ, నవీన్, సాయి, సంతోష్, చరణ్ విజయవంతంగా నిర్వహించారు.
ఈరోజు Aditya groups of colleges chairman founder Sesha Reddy గారి ఆధ్వర్యంలో ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ కూడా, ఆదిత్య కాలేజీకి సంబంధించిన ఓల్డ్ స్టూడెంట్స్ అందరూ కూడా రక్తదానం చేయడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఈ రక్తదాన శిబిరం ప్రతి సంవత్సరం కూడా జరుగుతూ ఉంది. రక్తదానం అనేది మనిషి ప్రధాన కర్తవ్యం. ఎందుకంటే 50 దాటిన తర్వాత, మరి ఇంచుమించుగా 50, 50 దాటిన తర్వాత రక్తాన్ని తీసుకోరు. ఇప్పుడు ఆ లోగానే ఇలాగా ఈ స్టూడెంట్స్ అందరూ కూడా సంవత్సరానికి 2 సార్లు రక్తం ఇస్తే అది ఎంతో మందికి తోడ్పాటు కలుగుతుంది, ఎంతో మందిని ప్రమాదాల నుంచి రక్షించిన వాళ్ళు అవుతారు. ఇంకొక విషయం ఏంటంటే, ఈ రక్తమే బయటికి వెళితే అదేదో ఇబ్బంది అనుకుంటారేమో, అదేమి ఇబ్బంది కాదు, మరింత ఆరోగ్యం. ఈవేళ రక్తం ఇస్తే మనకి కొన్ని రోజుల్లోనే ఆ రక్తం ఫ్రెష్ బ్లడ్ మనకి తయారయ్యే మన అవకాశం మన శరీర నిర్మాణంలో మరి ఆ భగవంతుడు చేయడం జరిగింది. ముఖ్యంగా మరి ప్రమాదవశాత్తు అనేక ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. రోడ్డు ప్రమాదాల్లో ఉన్న వాళ్ళకి అత్య అవసరంగా మరి ఓ పాజిటివ్ దొరుకుతుంది, నెగిటివ్ గ్రూపులు చాలా తక్కువగా ఉంటాయి. ఆ సందర్భంలో ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని మరి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న మరి ఆదిత్య కాలేజీ ఓల్డ్ స్టూడెంట్స్ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీరు ఎంతో మంది ప్రాణాలని రక్షిస్తున్నట్టు మీరు అనుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది చెప్పిరాదు ఎవరికి ప్రమాదం. ఆ ప్రమాదంలో ఎవరి రక్తం అవసరం అవుతుందో కూడా తెలియదు. అప్పుడున్న పరిస్థితుల్లో వెంటనే రక్తం ఎక్కించాల్సి వచ్చినప్పుడు ఉపయోగపడిన వ్యక్తులే గొప్ప దాతలుగా మిగిలిపోతారని చెప్పి ఆదిత్య కాలేజీలో ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్న మరి ఈ ఆదిత్య కాలేజీకి చెందిన మిత్రులందరికీ, ముఖ్యంగా ఈ కాలేజీ ఫౌండర్ అయిన చైర్మన్ అయిన శేషారెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
WINGS OF OLD STUDENTS ASSOCIATION ఆధ్వర్యంలో మరి ఇవాళ బ్లడ్ క్యాంప్ పెడితే, ఇవాళ బ్లడ్ డొనేషన్ డే కాబట్టి ఈరోజు ఈ క్యాంపు ఎంతో పెద్ద ఎత్తున ఆదిత్య కాలేజీలో ఏర్పాటు చేయడం శుభసూచకం. మరి దీనికి ఆ ప్రిన్సిపల్ మేడం గారు కానీ students, old students, present students కలిసి ఈ బ్లడ్ డొనేషన్ చేయడం చాలా శుభసూచకం. ఎందుకంటే ఈరోజు బ్లడ్ అన్నది ఎంత ముఖ్యం అన్నది ప్రతి వ్యక్తికి తెలుసు. ఎందుకంటే బ్లడ్ దొరక్క ఎంతోమంది ఇబ్బందులకు పాలవడం, ఆఖరి చేసే వాళ్ళు మన వాళ్ళ కాలంలో ఆ టైంలో అందుకోక మరణించడం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఈ ఉదాహరణ కూడా నేను మొన్న ఒకరోజు విజయవాడతో ఫోన్ వచ్చింది, ఓ పాజిటివ్ 8 బాటిల్ కావాలి మాకు అర్జెంట్ అని. వాళ్ళు అక్కడ ట్రై చేసి దొరకదు, అక్కడి నుంచి నేను వాళ్ళకి అప్ అండ్ డౌన్ ఛార్జీలు ఇచ్చి వెళ్ళే వాళ్ళు పంపించడం జరిగింది. అంటే బ్లడ్ అన్నది అంత ఇంపార్టెంట్ అన్న సంగతి స్టూడెంట్స్ గుర్తించి మరి ఇవాళ ఈ కార్యక్రమం చేస్తున్న ఈ స్టూడెంట్స్ మరి ఇదే ఇప్పుడు నేను చూశాను రికార్డు కూడా 8 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేయడమే కాకుండా వీళ్ళు 5,000 బెడ్గా డొనేషన్లు ఇవ్వటం, అలాగే 5,000 క్యాంపస్ ద్వారా 10,000 జరిగే రమారమి కార్యక్రమం చేయడమే కాకుండా మరి ఫుడ్ క్యాంపస్ పెడతాం, మరి స్టూడెంట్స్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్, అలాగే మరి స్టూడెంట్స్ మీద వివిధ రకాల కార్యక్రమాలు. ఎందుకంటే ఓల్డ్ స్టూడెంట్స్ అంటే ఇక్కడ చదువు అయిపోయి బయటికి వెళ్ళిన తర్వాత కూడా మరి పెద్ద ఎత్తున కార్యక్రమం చేయాలి ఇక్కడ అని వచ్చి అంటే వీళ్ళు ఎంతో మరి ఆలోచించి ఈరోజు భవిష్యత్తు ఎదుగు కొద్ది ఒదిగి ఉండాలన్న కారణంగా మరి చదువు అయిపోయినా సరే ఓల్డ్ స్టూడెంట్స్ ఎవరున్నారంతా కూడా సమాజం కోసం కష్టపడుతూ సమాజంలో ఉన్న బాధితులకు ఆదుకునే విధంగా ముందుకెళ్తున్నారు. వీళ్ళందరికీ కూడా పేరు పేరున నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ మరి ఈ బెడ్ డొనేషన్ ఇలా బెడ్ డొనేషన్ డే సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం ఆదిత్య స్కూల్ ప్రిన్సిపల్ కానీ మేనేజ్మెంట్ కానీ అలా స్టూడెంట్స్ కానీ మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తాను.
జూన్ 14న బ్లడ్ డొనేషన్ క్యాంపు, అలాగే బ్లడ్ డొనేషన్ డేగా మరి 8 సంవత్సరాల నుంచి కూడా wings of old students association వారి ఆధ్వర్యంలో యువకులందరూ కూడా ప్రతి సంవత్సరం జూన్ 14న ఏదైతే ఈ బ్లడ్ డొనేషన్ ఉందో మరి ప్రతి సంవత్సరం చేయడం, మమ్మల్ని అందరినీ కూడా ఇందులో వలవల బాబ్జీ గారిని కానీ, నన్ను కానీ, ప్రిన్సిపల్ గారిని కానీ, శ్రీనివాసరెడ్డి గారిని కానీ అందరినీ కూడా ఈ ఒక మంచి కార్యక్రమంలో భాగస్వామ్యం చేసి రక్తదానం చేయడం అన్ని దానాల్లో కన్నా గొప్పదానం రక్తదానం. ఏం చేద్దంటే ఒక మనిషి ప్రాణాన్ని కాపాడడానికి మన వంతు మనం సహాయం చేసే దిశగా మనందరం కూడా ఉండాలని యువకులు ఏదైతే వింగ్స్ ఆఫ్ ఓల్డ్ స్టూడెంట్స్ association వారి ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలతో పాటు ఇటు బ్లడ్ డొనేషన్ క్యాంపులు కూడా మరి ఏర్పాటు చేసి చాలామంది ప్రాణాలు నిలపడానికి ఈ సొసైటీ ఒక మంచి ఆలోచనతో చేస్తున్నందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
వరల్డ్ బ్లడ్ డొనేషన్ డేని పురస్కరించుకొని మన తాడేపల్లిగూడెంలో వింగ్స్ ఆఫ్ ఓల్డ్ స్టూడెంట్స్ association వారు, అలాగే ఆదిత్య డిగ్రీ కాలేజ్ వారు కలిపి సంయుక్తంగా ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించడం. సో దీన్ని ప్రత్యేకంగా మా మహతి కూడా, అలాగే old wings of old student association అందరికి కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. For collecting, I think about 70 students నుంచి, ఓల్డ్ స్టూడెంట్స్ నుంచి బ్లడ్ డొనేషన్ తీసుకోవడం చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంది. దీనికి మీ ఓల్డ్ స్టూడెంట్స్ అసోసియేషన్ దీనికి ప్లస్ ఆదిత్య వాళ్ళకు కూడా అభినందిస్తూ ఉన్నాను.
ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా ఆదిత్య డిగ్రీ కళాశాలలో రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నాం. ఇది ప్రతి ఏడు జూన్ 14నే కాదు, ప్రతి సంవత్సరము 2 సార్లు చేస్తాం. ఇది ఆనవాయితీగా వస్తుంది. ఎన్నో సంవత్సరాల నుంచి చేసుకుంటూ వస్తున్నాము. ఈ ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏంటండి అంటే, అవసరంలో ఉన్న ఏ ఒక్క ప్రాణి కూడా రక్తం లేక చనిపోకూడదు అని ఒక ఉద్దేశంతో చేస్తూ వస్తున్నాం. అలాగే ఎప్పుడు ఎక్కడ ఎవరికి అవసరం వచ్చినా బ్లడ్ బ్యాంక్కి వెళ్ళే ముందు కూడా మా దగ్గరికి వస్తారు, ఆదిత్యకు వస్తారు. ఎందుకంటే ఆదిత్య ఎన్ఎస్ఎస్ చాలా పెద్ద విభాగం. మనకి ప్రతి సంవత్సరము కలెక్టర్ గారి ద్వారా చేతుల మీదుగా మనం అవార్డు తీసుకోవడం జరుగుతుంది. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో ఫస్ట్ విభాగంలో మనం నిలబడుతున్నాం. అవన్నీ సేవా తత్పరంతోనే చేస్తున్నాం.
ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా గత 8 సంవత్సరాలుగా ఆదిత్య డిగ్రీ కాలేజ్ అలాగే మా వింగ్స్ ఆఫ్ ఓల్డ్ స్టూడెంట్ association ఆధ్వర్యంలో అనేక రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేస్తూ ఎంతో మంది రక్త కొరతతో ఇబ్బంది పడుతున్న వాళ్ళకి రక్తాన్ని అందిస్తూ ఇప్పటి వరకు 5,000కు పైగా రక్తదాన యూనిట్లను సేకరించి అనేక అనేక మంది ఇబ్బందులు ఉన్న వారికి సహకరించి ఎంతోమంది తోడ్పడ్డాము. మేము 2017వ సంవత్సరంలో ఇక్కడ ఎన్ఎస్ఎస్ యూనిట్ స్టార్ట్ చేసినప్పటి నుంచి దాదాపు 8 సంవత్సరాలుగా కంటిన్యూ చేస్తూ తర్వాత వింగ్స్ ఆఫ్ ఓల్డ్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మొదలైన అన్ని రక్తదాన శిబిరాలకు వచ్చిన ప్రతి రక్తదాతకి, వచ్చిన ప్రతి ఒక్క వాలంటీర్కి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.